హాయ్ హలో అందరికీ. ఏంటనుకుంటున్నారా ఈ గిన్నె? దోశ పిండి అండి. కాదండి, ఇడ్లీ పిండి. ఇడ్లీ ఫుల్గా పిండి పొంగేసిందనమాట. సరిపోతుందిలే అని పెట్టేశాను. బాగా పొంగిపోయిందనమాట. ఇడ్లీలు బాగా వస్తాయి కానీ ఫుల్ అంతా పొంగిందండి. కింద ప్లేట్ పెట్టాను, పర్వాలేదు. ఇంకా నేనైతే ఇక్కడ వేరే గిన్నెలోకి తీసేద్దామని తీసేస్తున్నాను అనమాట, ఫుల్ అయిందని. దీంట్లోకి సోడా ఉప్పు వేసేసుకొని కలుపుకొని ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టుకున్నామంటే ఇంకా బాగా మెత్తగా వస్తాయి ఇడ్లీలు. నేను అనుకుంటా అలా కొంచెం ముందే మనం అలా కలిపి పెట్టుకున్నామనుకో బాగా వస్తాయని. ఇడ్లీలు చేయడమేమో కానీ ఇడ్లీ పాత్రలు కడగడం చాలా కష్టం అండి. నాకైతే అస్సలు చాలా కోపం వస్తుందనమాట. చేసేటప్పుడేమో బాగా చేస్తా, తోమేటప్పుడు చాలా కోపం వస్తుంటుంది. ఎందుకో తెలియదు, ఎన్ని పనులు చేసినా ఇడ్లీ పాత్రలు మాత్రం కడగడానికి బేజారు వస్తుంది నాకు. ఇంకా ఏం చేస్తాం, అప్పుడప్పుడు చేసుకోవాల్సినదే కదా ఇడ్లీలు. నేనైతే చాలా తక్కువ ఇడ్లీలు ఎక్కువ చేయను, ఎప్పుడో నెలకు 2 సార్లు చేస్తా అంతే. ఇంకా చేసినా కూడా పొద్దున రాత్రి చేసేస్తాను అనమాట, ఒక పని అయిపోతుందని. ఇక్కడ సాంబార్ పెట్టేసిన, అక్కడ ఇడ్లీలు పెట్టేసినాను. ఇంకా తర్వాత ఇడ్లీ పిండి కొంచెం ఉంది ఎత్తి పెట్టేద్దామని ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. దీంట్లో చట్నీ కాంబినేషన్ అనమాట, బాగుంటుంది కదా. మా ఆయనకి మా పిల్లలకు ఒక్కటే చట్నీ చేస్తున్నా. దీంట్లోకి ఇంకా పప్పులు వేస్తానన్నమాట కొన్ని, చింతపండు ఉప్పు అవన్నీ వేసి ఎల్లిపాయలు వేసి చట్నీ పడతా. ఇంకా చూడండి, ఎంత మంచి కుక్కర్ తీసుకున్నా కూడా పొంగడం మాత్రం తప్పదు అనిపిస్తుంది నాకు. ఈ కుక్కర్లు ఎందుకు పొంగుతాయో అర్థమే కాదు. ఎన్ని తక్కువ నీళ్ళు పోసినా కూడా నా కుక్కర్ ఎందుకో పొంగుతుంది. ఇంకా చట్నీ రెడీ చేసేసాను అనమాట పిల్లలకి. వాళ్ళు చట్నీ పొద్దున తినేసి సాంబారు స్కూల్కి తీసుకెళ్తారండి బాక్స్కి. ఇడ్లీ చేస్తే మాత్రం ఖచ్చితంగా సాంబార్ చేయాల్సినదే వాళ్ళకి, చేస్తేనే ఇడ్లీ తీసుకెళ్తారనమాట. లేదంటే మళ్ళీ రైస్ చేయాలి. ఇంకా సరేలే అని సాంబార్ చేసేస్తాను. ఇంకా పిల్లలు చూడండి, మా పెద్ద బాబు అయితే చిన్న ఇడ్లీలు ఇవి మూడే మూడు పెట్టించుకున్నాడు, నాలుగోది పెడుతుంటే వద్దన్నాడు. చాలా తక్కువ తింటారు పొద్దున. 7:30 కల్లా టిఫిన్ చేసేసి 8 కల్లా రెడీ అవుతారనమాట వాళ్ళు. అందుకే ఏం ఆకలి కాదు పాపం, పొద్దున ఏం సరిగ్గా తినరు. ఇంకా సాంబార్ రెడీ అయిపోయింది చూడండి. చాలా సింపుల్గా చేసేస్తా ఇడ్లీలోకి నేను. కూరగాయలు అవేం వేయను అనమాట, ప్లెయిన్ సాంబార్ అనమాట. ఇంకా దొండకాయ ఫ్రై చేశాను పిల్లలకి, మళ్ళీ సాయంత్రం వచ్చినాక రైస్లో తింటారు కదా అని. దొండకాయ ఫ్రై చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. దొండకాయ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇది షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి ఖచ్చితంగా. మా ఇంట్లో అయితే అప్పుడప్పుడు ఫ్రైలు ఇష్టంగా తింటారనమాట. ఇంకా సాయంత్రం అయితే పిల్లలు బుక్స్కి అట్టాలు వేసుకున్నారనమాట. మా ఆయన చాలా వరకు వేసాడండి ముందు రోజు, ఇంకా కొన్ని ఉంటే మా పెద్ద బాబు వేసుకుంటున్నాడు అనమాట. మా ఆయన అయితే ఏదో వర్క్ ఉందని ఇంకా రాసుకుంటుంటే మా చిన్నోడు అయితే అన్న నా బుక్స్ ఏనా కొన్ని కొన్ని టెక్స్ట్ బుక్స్ ఉన్నాయన్నమాట మా చిన్న బాబువి, అవి వేస్తున్నాడు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.